అదే పక్కకు పోవచ్చు నువ్వు.
ఇదట పిల్లను తోలితే లబదిబ్బ నువ్వు కూడా రా అత్త.
అంటది. ఏయ్
వచ్చేటప్పుడు ఒక గుర్తు తెచ్చుకో, నువ్వు చూసినట్టుంటది.
దేనికల్లుడు?
కమాన్ కమాన్ అని ఎంకరేజ్ చేసి
ఏం చూడాలి వేనా?
ఒకదాని వచ్చావు, నలుగురిని ముత్తాయిదులు తీసుకురా, వాళ్ళు చూసినట్టుంటది, కమాన్ కమాన్ అనేటట్టుంటది.
దేనికి నలుగు పెట్టడానికే? ఏంటి రన్నింగ్ రేసా?
ఇదట పిల్లను తోలితే లబదిబ్బ అంటది, నువ్వు కూడా రా అత్త, నీ బిడ్డను తీసుకురా అత్త.
అంటది. ఏం మాట్లాడుతున్నావురా నాయనా?
పిల్లను తోలితే లబదిబ్బ అంటది, నువ్వు కూడా రా అత్త, నీ బిడ్డను తీసుకురా అత్త, నీ బిడ్డను తీసుకురా, నీ బిడ్డను తీసుకురా అత్త.
అల్లుడు జ్వరం తగ్గిందా?
అయినా అత్త అంటే తల్లితో సమానం, కేవలం హాస్యం కోసం పాడింది కాబట్టి మీరు అపార్థం చేసుకోకూడదు.
కరెక్ట్.
నువ్వు నాకు అక్కవు, అత్తవు, తల్లివి, చెల్లివి, నీ కాలు ముక్తా.
మొక్కు. ఏంటి నీ కాలు మొక్కుంటున్నావు నానా?
అంటే మా నాయనకు మాట ఇచ్చిన మంది కాళ్ళు ముక్కనని,
అత్త కాలు మొక్కచ్చులే, తల్లి లాంటిది కాబట్టి.
అంతేనా? ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? Thanks.